దానవ శ్రేణికిన్ వైకుంఠుడు కృతాపరాధుడు. ఈ దానవులందరికీ విష్ణు ఉన్నాడే, ఇతడు చాలా అపరాధం చేసినటువంటి వాడు. అతనిన్ వర్ణింప నీకేటికిన్, అలాంటి విష్ణువుని పొగుడుతావేమిట్రా నా దగ్గరకు వచ్చి అన్నాడు. మన అలవాటు ఏమిటి, మన సాంప్రదాయం ఏమిటి, అది మనం మర్చిపోకూడదు ఎప్పుడు. సురలను దోచుటయో, దేవతల్ని దోచుకోవాలి మనం, మన సాంప్రదాయం అది. అది కాకుండా హరిని పొగుడుతావేమిట్రా? సురలను దోచుటయో సురాధిపతులను సృక్కించుటో సిద్ధులను పరివేదించుటయో ముని ప్రవరులున్ బాధించుటో యక్ష కిన్నర గంధర్వ విహాంగ నాగపతులన్ నాసంబునందించుటో హరి అనుచున్ గిరి అనుచున్ ఏల చెడ మోహాందుండవై పుత్రకా.